వేసవి వడగాళ్ళు వీస్తున్నాయి. సాధారణంగా ఏప్రిల్ మే నెలలో వేడి ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ ఏడాది ఫిబ్రవరిలోనే ఉక్కపోత మొదలైంది. చాలామంది వేడి నుంచి తప్పించుకోవడానికి వెంటనే ఏసీని ఎంచుకుంటున్నారు. మరి ఇంట్లో ఏసీ కొనుగోలు చేసేటప్పుడు ఏమి గుర్తుంచుకోవాలి, ఎంత స్టార్ రేటింగ్ తీసుకోవాలనేది చాలామందికి తెలియదు. అయితే ప్రస్తుతం ఏసీలు అనేవి ఇన్వర్టర్ సపోర్ట్తో వస్తున్నాయి. తక్కువ విద్యుత్ తీసుకోవడం జరుగుతుందని నిర్వాహకులు మురళి అంటున్నారు.
ఇప్పుడు ఇంతకుముందు అయితే నాన్ ఇన్వర్టర్ వచ్చేది సార్, ఇప్పుడు ఇన్వర్టర్లు వస్తున్నాయి. ఇన్వర్టర్లు కూడా మనకి three star, four star and five star అనేది వస్తుంది. మీకు ఫైవ్ స్టార్ అనేది power saver sir present. But ఏంటంటే మనకి కమర్షియల్ పర్పస్గా ఫైవ్ స్టార్ అనేది యూజ్ అవుతుంది. But house purpose, domestic purpose వాడినప్పుడు మనకి త్రీ స్టార్ అనేది సరిపోతుంది అనమాట.
ఇంట్లోకి ఏసీ తీసుకోవాలనుకుంటే త్రీ స్టార్ రేటింగ్ సరిపోతుందని అంటున్నారు. వేసవికాలం మాత్రమే ఉపయోగించి మిగతా సమయంలో తక్కువ ఉపయోగిస్తారు కాబట్టి త్రీ స్టార్ రేటింగ్ సరిపోతుందని అంటున్నారు. కమర్షియల్ పర్పస్ వాడేందుకైతే అధిక పవర్ రేటింగ్తో ఏసీ కొనడానికి ప్రాముఖ్యత ఇవ్వండి అంటున్నారు నిర్వాహకులు.
అంటే మనం మహా అయితే ఈ సమ్మర్ వాడతాం. సమ్మర్ తర్వాత మనం ఏసీ ఆన్ చేయడం అనేది తగ్గిపోతుంది అనమాట. అదే కమర్షియల్ అనుకోండి సార్, అది సమ్మర్ అయినా సరే ఏదైనా సరే మార్నింగ్ ఆన్ చేస్తే ఈవినింగ్ నైట్ వరకు షాప్ అది ఆఫీస్ కట్టేంత వరకు అది ఏసీ రన్ అవుతూనే ఉంటుంది. కాబట్టి మీరు ఫైవ్ స్టార్ ప్రిఫర్ చేసుకుంటే మనకు పవర్ సేవింగ్ అనేది ఉంటుంది.
కమర్షియల్ పర్పస్ సంవత్సరం అంతా కూడా ఏసీ నిరంతరం పనిచేస్తుంది కాబట్టి విద్యుత్ ఆదా అవ్వాలనుకుంటే ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న ఏసీ తీసుకుంటే మంచిదని అంటున్నారు. వేసవి మాత్రం ఉపయోగించే ఇంటి కోసం అయితే త్రీ స్టార్ రేటింగ్ సరిపోతుందని అంటున్నారు.
యాక్చువల్గా మీకు ఇది కట్ ఆఫ్ అనేది అవ్వదు. నార్మల్ ఏసీ అనేది కట్ ఆఫ్ అనేది అయ్యేది కాబట్టి పవర్ అనేది ఎక్కువ తీసుకున్నది. ఇప్పుడు కట్ ఆఫ్ అవ్వదు కాబట్టి మీకు పవర్ అనేది తక్కువ తీసుకుంటుంది. అండ్ హౌస్ పర్పస్ చూసుకుంటే త్రీ సరిపోతుంది, షాప్ పర్పస్ చూసుకుంటే ఫైవ్ స్టార్ అనేది సరిపోతుంది సార్.